Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా సిపిఐ మండల పట్టణ ఇరవై నాలుగవ మహాసభలు. అనంతపురం జిల్లా గుత్తిలో బుధవారం సిపిఐ పట్టణ కార్యదర్శి రాజు అధ్యక్షతన గుత్తి పట్టణ రూరల్ సిపిఐ ఇరవై ఇరవై నాలుగవ మహాసభలు నిర్వహించారు. ముందుగా are and B బంగ్లా నుండి నిజాం ఫంక్షన్ హాల్ వరకు ముందుగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జగదీష్ పాల్గొన్నారు. అనంతరం అక్కడ సిపిఐ జెండాను ఆవిష్కరించారు. అనంతరం నిజామీ ఫంక్షన్ హాల్లో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జగదీష్, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి వీరభద్ర స్వామి, సహాయక కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర్యం కోసం నిరంతరం కష్టపడి కష్టపడి ప్రాణత్యాగాలు కూడా లెక్క చేయకుండా పోరాడిన పార్టీ సిపిఐ పార్టీ అని ఈనాడు అనేక రాజకీయ పార్టీలు పుట్టుకొస్తున్నాయి. అయినా భారత కమ్యూనిస్టు పార్టీ అనేక ఉద్యమాలు చేస్తూనే ఉన్నది. ప్రతి ఉద్యమం వెనుక సిపిఐ ప్రజా సంఘాల పాత్ర కీలకం వహిస్తుందని, అలాంటి పార్టీ మహాసభలు ఘనం మనము ఘనంగా నిర్వహించుకుందాము, సంతోషంగా ఉందని మరియు పేదలకు పన్నులు భారాలు పడకుండా చూడాలని సిపిఐ పార్టీ అనేక మార్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేసిన గత రాష్ట్ర వైఎస్ఆర్ ప్రభుత్వం కేంద్రానికి అదనానికి తల వంచి విద్యుత్ ఒప్పందాలు చేసుకుంది. నేడు టీడీపీ ప్రభుత్వం, ఎన్డీఏ పోటు ప్రభుత్వం అమలు పరుస్తోంది. ఈ విద్యుత్ స్మార్ట్ మీటర్ల వల్ల ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్ర ప్రజలపై లక్షా పదివేల కోట్ల పెనుభారం మోపుతోంది. అందులో ఒక సంవత్సరానికి పదిహేడు వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు వసూలు చేసింది. ఇలా సబ్చార్జీలను మొదలగు పన్నులు ప్రజలపై పెనుభారం మోపుతోంది. దీన్ని సిపిఐ ఖండిస్తున్నాము. ఈ సమస్యను క్షేత్రస్థాయికి కూడా తీసుకెళ్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిక చేస్తున్నాము. మరోపక్క బీపీఆర్ అనే విధానాన్ని తీసుకొచ్చి కొన్ని కుటుంబాలు అధికారులు ప్రజాప్రతినిధులు దత్తకు తీసుకుంటున్నామని పత్రికల్లో వస్తున్నాయి. మేము పిఎఫ్ఓఆర్కు వ్యతిరేకులకు కాము. ఆంధ్రప్రదేశ్ అనాథలు వేలాది మంది ఉన్నారు. మీరు రైల్వే స్టేషన్లోను బస్టాండ్ దగ్గర భిక్షం ఎత్తుకునే పరిస్థితి రాకుండా పీ ఫోర్లో పొందుపరిస్తే చాలా సంతోషం. మరియు గుత్తి పట్టణంలోని ఇళ్ల స్థలాల కోసం వేలాది అర్జీలు ఇచ్చినా నేటికి పరిష్కారం కాలేదు. వీటిని వెంటనే పరిష్కరించాలి. చేయకపోతే సిపిఐ పట్టణం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ప్రజలకు మేమే సిపిఐ పార్టీలో ఇళ్ల స్థలాలు పంచుతామని గుత్తి అధికారులు హెచ్చరిక చేస్తున్నారు. రైతు సుఖీభవ కింద ఏడు వేలు వారి అకౌంట్లలో వేస్తున్నారు. రైతులు భిక్షగాళ్ళు కాదు. వారికి పంట పండించేదానికి ప్రతి ఎకరాకు సాగునీరు, విత్తనాలు, ఎరువులు, పనిముట్లు తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చి అందుకంటే ఆదుకుంటేనే రైతులు న్యాయం చేసినట్లు ఉంటుందని తెలియజేస్తున్నాం. గతంలో సిపిఐ గుంతకల్ పట్టణ పార్టీ ఆధ్వర్యంలో హంద్రీనీవా నీరు నియోజకవర్గానికి ఇవ్వాలని రెండు సంవత్సరాల పోరాట పోరాటాలు నడిపి అనంతరం అమరణ అమరణ నిరాహార దీక్ష చేసుకుంటున్నా కూడా ప్రభుత్వం దిగివచ్చి గుత్తి వైటి చెరువు పాత కొత్త చెరువుకి అధికారికంగా జీరో పాయింట్ జీరో సిక్స్ టీఎంసీల నీరును ఇవ్వాలని అధికారుల నుండి ఉత్తర్వులు వచ్చాయి. దీన్ని అమలు పరిచే దాంట్లో గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే, సంబంధిత అధికారులు కూడా విఫలమయ్యారని తెలిపడం జరిగినది. గుంతకల్ నియోజకవర్గంలో మూడు చెరువులకు సంపూర్ణమైన నీటి కోటాను కేటాయించాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శిగా రాజు, సహాయ కార్యదర్శులుగా మముదా, నజీర్, తొమ్మిది మంది కమిటీ సభ్యులు మరియు రూరల్ కార్యదర్శిగా రామ్దాస్తో సహా పదకొండు మంది కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది.
అంతా నేను వస్తే అట్లా చేస్తా ఇట్లా చేస్తాను, ఏం చేస్తున్నారు? ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి, పేద ప్రజల కష్టాలు ఎక్కువైనాయి, వైద్యం కావాలంటే కొనాలా?
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ.
విప్లవాదందనాలు తెలియజేస్తూ ఇప్పుడు పోరాటాల వీరుడు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు దేవరగుడి జగదీశ్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతా.
గుత్తిలో ఇరవై నాలుగవ మహాసభకు అధ్యక్షుడిగా ఉన్నటువంటి మన రాజు గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి నియోజకవర్గ కార్యదర్శి, సహాయ కార్యదర్శి వీరభద్ర స్వామి మహేష్ గారు, అదేవిధంగా నియోజకవర్గ సహాయ కార్యదర్శి రమేష్ గారు, మండల కార్యదర్శి రాము గారు, వెంకటరాములు గారు, మరి ఆచార్య గారు, నరసింహాచార్య గారు, మహిళా నాయకులు మమతా గారు, పామిడి మహిళా సంఘం నాయకులు సారాబి గారు, ఏఎస్ఎఫ్ నాయకులు మన నాయక్ గారు, మరి వేదికలు అలంకరించినటువంటి మధు గారు, ఇంకా ఇక్కడ హాజరైనటువంటి పార్టీ సిపిఐ పార్టీ సభ్యులు, ఆటో కార్మిక సంఘాల నాయకులు, హమాలీ సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, కాంగ్రెస్ ముఖ్యంగా ఈరోజు మూడేళ్లకు ఒకసారి ఆనవాయితీగా సిపిఐ పార్టీ గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు కూడా మహాసభలు నిర్వహించుకుంటాం. ఆ మహాసభల్లో భాగంగానే ఇక్కడ గుత్తిలో కూడా టౌన్ది రూరల్ది కలిపి ఒకే రోజు మహాసభలు పెట్టుకున్నాం. మరలా తొమ్మిది పది తారీఖుల్లో గుంతకల్ టౌన్ రూరల్ మండల పార్టీది అక్కడ మహాసభ జరుగుతుంది. తర్వాత అనంతపూర్లో మొత్తం అన్ని మండలాలు పూర్తయి అన్ని నియోజకవర్గాల్లో పూర్తయిన తర్వాత జిల్లా స్థాయిలో పన్నెండు పదమూడు తారీఖుల్లో అక్కడ మహాసభ జరుగుతుంది. ఇట్లా ఇరవై ఆరు జిల్లాల్లో మహాసభలు పూర్తయిన తర్వాత రాష్ట్ర మహాసభ ఒంగోలులో ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు జరుగుతుంది. ఇట్లా భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో మహాసభలు అయిపోయిన తర్వాత సెప్టెంబర్ నెలలో జాతీయ మహాసభ పంజాబ్ రాష్ట్రంలోని చండీగఢ్లో ఇరవై రెండు నుంచి అక్కడ జరుగుతుంది. ఈ మహాసభల్లో ఈ యొక్క గత మూడేళ్ళు ఇంతకుముందు మహాసభకి ఈ మహాసభకి మనము పార్టీ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో చేసినటువంటి కార్యక్రమాలు, అందులో వచ్చినటువంటి అనుభవాలు, సాధించిన విజయాలు, దాంట్లో వచ్చినటువంటి చేదు అనుభవాలను కూడా మనం సమీక్ష చేసుకొని రానున్న మూడేళ్లకి భవిష్యత్ కార్యక్రమాన్ని మనం ఏ విధంగా మన పార్టీని క్రియాశీలకంగా అభివృద్ధి చేయాలా, ఏ విధంగా అన్ని వర్గాల్లో మన పట్టు సాధించాలా అనే విషయాన్ని మాట్లాడుకొని ఒక నూతన నాయకత్వాన్ని మరి ఇప్పుడేమో మన గుత్తిలో మన గతంలో ఉన్న నాయకుల్ని స్మరించుకుంటే మన మహాసభ కన్నా ముందు గతంలో వీరారెడ్డి, కాసా లక్ష్మణ, తర్వాత మస్తాను, తర్వాత మన రాము, వెంకటప్ప, వీళ్ళంతా కూడా ఈ ఈ యొక్క గుత్తిలో నాయకత్వం వహించి పేద ప్రజల కోసము, కష్టజీవుల కోసము పోరాడి తుది వరకు కూడా ఎర్ర జెండా నీడన ఉండి ప్రాణాలు వదిలినారు. వాళ్ళందరూ కూడా సిపిఐ పార్టీ పీడి పీడిత ప్రజల కోసం పనిచేస్తుంది, పేద వర్గాల కోసం పనిచేస్తుంది. అందుకోసమే భూమి కోసం, భుక్తి కోసం మొట్టమొదటి కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఆవిర్భవించింది. అదేవిధంగా ఈరోజు ఈ సంక్షేమ పథకాలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇళ్ళు కానీ ఇవన్నీ వస్తున్నాయంటే కమ్యూనిస్ట్ పార్టీ సుదీర్ఘ పోరాటాల వల్లనే ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి.
మొట్టమొదటి కమ్యూనిస్ట్ పార్టీనే దున్నేవాడికే భూమి ఇవ్వాలని నినాదం ఇచ్చింది. ఇల్లు స్థలాలు లేని వాళ్ళకి ఇల్లు స్థలాలు ఇవ్వాలని నినాదం ఇచ్చింది. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని నినాదం ఇచ్చింది. మొట్టమొదటి కమ్యూనిస్ట్ పార్టీనే పేదవాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని, వికలాంగులకి వృద్ధులకి పెన్షన్ ఇవ్వాలని మొట్టమొదటి నినాదాలు ఇచ్చింది కమ్యూనిస్ట్ పార్టీనే. దానికోసం కమ్యూనిస్ట్ పార్టీ పోరాడింది. కమ్యూనిస్ట్ వంద సంవత్సరాల క్రితం జన్మించింది. రేపు పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఆరో తారీఖు వస్తే వంద సంవత్సరాలు పూర్తి అవుతాయి, నూరేళ్ళు పూర్తి అవుతాయి. ఈ దేశంలో మొట్టమొదట ఆవిర్భవించింది కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మిగతా పార్టీలు ఎక్కడా లేవు, వేరే రాష్ట్రాల్లో కూడా లేవు. భారతదేశం అంతా కూడా రెండే పార్టీలు, ఒకటి కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్, రెండోది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ రెండు పార్టీల చరిత్ర వంద సంవత్సరాలకు అంత వచ్చింది. మన పార్టీ చరిత్ర వంద సంవత్సరాలకు వచ్చింది. కాబట్టి ఈ భూములన్నీ కూడా జమీందారుల చేతుల్లో, భూస్వాముల చేతుల్లో ఉండేటువంత వందలు వేలు లక్షల ఎకరాలు. తర్వాత నవాబులు అక్కడ హైదరాబాద్లో జాగీర్దారులు వాళ్ళ చేతుల్లో ఉండేటివి. మరి ఆ భూములన్నీ దున్నేవాడికి భూమి ఇవ్వాలని అందరికీ కూడా భూ పంపకాలు దేశవ్యాప్తంగా జరిపించింది. భూ సంస్కరణ చట్టాన్ని అమలు జరిపించింది. నూరే నూరు ఎకరాల కన్నా ఎక్కువ ఉండకూడదని చెప్పనని పోరాడింది కమ్యూనిస్ట్ పార్టీ. అదేవిధంగా ఈ గుత్తి పట్టణంలో కూడా, గుత్తి రూరల్ ఏరియాలో కూడా మొత్తం అంతా కూడా ఏదో సిపిఐ కాలనీ, సిపిఐ ఆఫీస్ ఉందంటే అవన్నీ పేద ప్రజల పోరాటం వల్ల, కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా పోరాటం వల్లనే అవన్నీ కూడా అభివృద్ధి అయినాయి. అవన్నీ కూడా పేద ప్రజల కింద స్థలాలు వచ్చినాయి, ఇల్లు కట్టుకున్నారు, రోడ్లు అయినాయి, మురికాలు వచ్చినాయి. తర్వాత భూమి లేని వాళ్ళకి ఐదు ఎకరాల భూమి వచ్చింది, హరిజన గిరిజనులకు భూములు వచ్చినాయి. ఇవన్నీ కూడా వంద సంవత్సరాల కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రలో సాధించినటువంటి మహాఘట్టాలు. అంతేకాకుండా ఈ దేశంలో పాలెగాళ్ళ రాజ్యము, అదేవిధంగా సామంతరాజుల రాజ్యము, లేకపోతే జమీందారుల రాజ్యం ఉండేదాన్ని మరి ఈరోజు రాజభరణాలు రద్దని అవన్నీ కూడా చేయించింది కమ్యూనిస్ట్ పార్టీనే. దానికోసమే ప్రజాస్వామ్యం కోసం ఈ దేశంలో పోరాడింది కమ్యూనిస్ట్ పార్టీనే. దానికని ఈరోజు ప్రజాస్వామ్యం ఉంది. లేకపోతే మనకంతా కూడా ఎట్లా వాళ్ళు ఉండేవాళ్ళంటే మన మంత్రాలయం దగ్గర ఆ దొర ఎవరు, కోసిగి దొర, కోసిగి దొర అంటారు, అట్లా వాళ్ళు ఉండేవాళ్ళు. అట్లా వాళ్ళు దగ్గర పటేళ్ళు, తర్వాత రజాకారులు ఉండేవాళ్ళు. అట్లా వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడి ప్రజలకు స్వేచ్ఛావాయువులు, స్వతంత్రంగా ఏ రాజకీయాలన్నా ఎంచుకోవచ్చు, స్వతంత్రంగా వాళ్ళు మాట్లాడే హక్కు, మాకు ఇది లేదు మాకు కావాలి ఇది అని పోరాడే హక్కు నేర్పించింది మొట్టమొదటి కమ్యూనిస్ట్ పార్టీనే. దానికోసమే ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ వల్ల ఎన్నో ప్రజా సంఘాలు వచ్చినాయి, ప్రజాస్వామ్యయుతంగా పోరాడుతున్నారు. ఆఖరికి మహిళలు కూడా మరి ఈరోజు రాజకీయ స్థానాల్లో కూర్చుంటున్నారు. మహిళలు కూడా స్వాతంత్రం కావాలా, చట్టసభల్లో మహిళలు కూడా యాభై శాతం అమలు జరపాలని మొట్టమొదట నుంచి పోరాడుతున్నది కూడా కమ్యూనిస్ట్ పార్టీనే. అవన్నీ కూడా ఈరోజు సాకారం అవుతున్నాయి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా అవన్నీ కూడా అమలు జరపాల్సినటువంటి పరిస్థితి భారతదేశంలో తీసుకొచ్చింది. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చిన నినాదాలు, కమ్యూనిస్ట్ పార్టీ చేసిన పోరాటాలు, కమ్యూనిస్ట్ పార్టీ చేసిన త్యాగాలు, దానివల్ల ఈరోజు నూట నలభై కోట్ల మంది ప్రజల్లో మరి ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యయుతంగా బ్రతికేటువంటి పరిస్థితులు వచ్చినాయి. దాన్ని ఏదో విధంగా దెబ్బకొట్టాలని, ఈ యొక్క అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని దెబ్బకొట్టాలని మన అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఈరోజు వచ్చింది. ఆ భారతీయ జనతా పార్టీ ఈరోజు భారతదేశంలో ఒక మత సామరస్యం ఉండేటువంటి దేశంలో మతాల మధ్య చిచ్చు పెట్టేదానికి, మత సామరస్యాన్ని దెబ్బకొట్టేదానికి, హిందువులు వేరు, ముస్లింలు వేరు, సిక్కులు వేరు అనే పద్ధతిలో, క్రిస్టియన్స్ వేరు అనే పద్ధతిలో తీసుకొచ్చి హిందూ మెజారిటీ ఓట్ల వల్ల నేను అధికారంలో ఉండొచ్చు కదా, కాబట్టి హిందువుల్ని ఆ రకంగా రెచ్చగొట్టాలా, ఆ విధంగా ఆగస్టు పదహైదు నుంచి ఏమిస్తాడు? ఫ్రీ బస్ ఇస్తాడు. ఫ్రీ బస్ ఎట్లా బస్ ఇస్తాడు? రాష్ట్రంలో ఎక్కడన్నా తిరగొచ్చు అంటాడు. రాష్ట్రంలో ఎక్కడన్నా తిరగొచ్చు అంటే ఆ బస్సులు ఉన్నాయే, అన్ని బస్సుల్లో లేదు మనకి, ఒక నాలుగు రకాల బస్సులు ఉన్నాయి ఆర్డినరీ బస్సులు. అవి రాష్ట్రం అంతా పోవు. అవి అనంతపురం ఇస్తే కర్నూలు వరకే స్టాప్, మళ్ళీ హైదరాబాద్ పోవాలా, ఇంకో విజయవాడ పోవాలా, అటు నుంచి అంటే ఇంకో బస్సు ఎక్కాల, ఇంకో రెండు బస్సులు ఎక్కాల, బస్సులు మారాలా, డైరెక్ట్ బస్సులు లేవు. చెప్పేదేమో రాష్ట్రం అంతా మహిళలకు అంటారు, కానీ నువ్వు ఇచ్చిన బస్సులు ఎట్లాంటివి? సెమీ లగ్జరీ, డీలక్స్ అట్లా బస్సుల్లో కూడా ఇవ్వాలి కదా. లేదంట మామూలు ఏదో పల్లె వెలుగు, పల్లె వెలుగు అది కూడా సూపర్ ఎక్స్ప్రెస్ అంటే అన్ని చోట్ల తిరగదు, అది పెద్ద ఊర్లో పోదు. తర్వాత ఇంకోటి ఇంకోటి ఏదో ఉంది, నాలుగు రకాల బస్సులు ఉన్నాయి. ఆ బస్సుల్లో అది దూరం పోవు. దానికోసమని రాష్ట్రం అంతా తిరిగి వచ్చి అంటారు. దానికోసం మనం అంతా ఆడలు పోతే, మహిళలంతా పోతే యాటికి పోతారమ్మా?
మీరంతా ఫ్రీ బస్ వస్తే గుత్తి నుంచి ఏదైనా పోతే మీరు నెల్లూరు దర్గాకి పోయి పోతారు కదా, నెల్లూరులో దర్గా ఉంది, దర్గాకి పోతారు అంతే కదా. మనం పోయే దేవస్థానానికే కదా. లేదంటే ఇక్కడ ఎక్కిన వాళ్ళు హిందువులు అయితే గుత్తిలో ఎక్కి తిరుపతికి పోతారు వెంకటేశ్వర స్వామికి, లేదంటే శ్రీశైలానికి పోతారు. మనం పోయేది అంతే కదా. కానీ మన బస్సులు ఈడెక్కితే తిరుపతికి పోయే బస్సులు ఉండవేమో, ఫ్రీ రెండు మూడు బస్సులు మారాలేమో, నెల్లూరు పోవాలన్నట్లే ఉంటుంది. ఆ రకంగా చెప్పేది చేసేదేదో కరెక్ట్గా చేయాలి కదా, చేయడంలే. తర్వాత ఒక్కటి మాత్రం బాగా చేస్తారు, ఎందుకంటే బాగా చేసిందని బాగా చేస్తారని చెప్దాం. ఈ తల్లికి వందనం అనేది పిల్లలు స్కూల్కి ఉన్నారు కదా, ఆ డబ్బులు మాత్రం బాగా ఉన్నాయి కదా, చదువుకునే పిల్లలకి కొంచెం బాగానే వచ్చినాయి, దాన్ని బాగానే చేసినారు. కానీ ఇంకా మిగతా చెప్పినటువంటి ఇవ్వండి, మీరు మిగతా మీరు చెప్పినట్టు కదా ఓట్లు వేసుకునేటప్పుడు అవన్నీ రాష్ట్రం అంతా తిరిగే మంచి బస్సుల్లో కూడా మాకు ప్రవేశం కల్పించండి. అదేవిధంగా మాకు చెప్పినటువంటి ప్రతి ఇంట్లో ఆడబిడ్డకి పదహైదు వేలు ఇస్తామని అది కూడా ఇవ్వండి. అదేవిధంగా రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామన్నారు, ఇప్పుడు ఏడు వేలు వేస్తున్నాడు. ఇరవై వేలు మూడు సార్లు వేస్తాడట. మూడు సార్లు వేస్తే రైతులకి ఏం పనికి వస్తుంది? ఏం పనికి రాదు. కాబట్టి ఆ విధంగా ఈ యొక్క బీజేపీ చెప్పినటువంటి వాగ్దానాలు అన్నీ కూడా అమలు జరపడం లేదు సక్రమంగా, అన్నీ కూడా అమలు జరపడంలే. దానికోసం వ్యవసాయ కూలీలు ఉన్నారు, రైతులు ఉన్నారు. అదేవిధంగా చాలామంది ముసలికి ఇంకా పెన్షన్ రాలే, చాలామంది విడోలకి పెన్షన్ రాలే. అదేవిధంగా మహిళలకి పదహైదు వేలు పదహైదు వేలు ఇయ్యలే. ఆ విధంగా చాలా విషయాల వాళ్ళు సూపర్ సిక్స్ హామీలని అవని ఇవని చెప్పి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోతూ ఉన్నారు. దానికోసం మనకి అవన్నీ కావాలా, అవన్నీ మీరు చెప్పిన హామీలు ఇవ్వాలా, పేద ప్రజలను ఆ విధంగా ఆదుకోవాలా. అదేవిధంగా ఉపాధి హామీ కూలీలు రెండు వందల రోజులు పెంచాలా. ఆ విధమైనటువంటి డిమాండ్ల సాధన కోసం కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమించాలా, కమ్యూనిస్ట్ పార్టీ పోరాడాలా. దాన్ని ప్రజల ప్రజలకి కష్టజీవులకి వచ్చే విధంగా మనం ఈ తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వాలతో ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉంది. దాన్ని మీరు ఎలక్షన్ల ముందు ఏదైతే హామీలు ఇచ్చినారో అవన్నీ కూడా అమలు జరపాలని కోరుతా ఉన్నాం. అవన్నీ కూడా పేద ప్రజలకు ఇవ్వాలా. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏమంటే ధరలు తగ్గియాలా. మన బియ్యం ధరలు, మన బేడ ధరలు, మన మంచినూనె ధరలు, మన బెల్లం ధరలు, చక్కెర ధరలు, చింతపండు ధరలు, ఇవన్నీ తిండి గింజల ధరలన్నీ కూడా మనకు తగ్గించాలా. రోజు రోజుకి పెరుగుతున్నాయి, అంటే బ్లాక్ మార్కెట్ చేసుకుంటా ఉన్నారు. కాబట్టి మనం తిండి గింజల ధరలు తగ్గించాలనే పోరాటాలు కూడా మన కమ్యూనిస్ట్ పార్టీ భవిష్యత్తులో చేయాలి. ఎందుకంటే పేద ప్రజలకి రూపాయికే ఫ్రీ బియ్యం ఇరవై కేజీలు వేస్తారు కదా.
కొత్తలో తక్కువ వస్తాయి ఇన్స్పెక్ట్, కానీ అవి కూడా మరి ఈరోజు పక్కన తెలంగాణలో చిన్న బియ్యం వేస్తూ ఉన్నారు. చిన్న బియ్యం మనకి ఇప్పుడు మన గవర్నమెంట్ ఇచ్చే బియ్యం మనం తింటామా? అంత దోశలకు వాడతారు కదమ్మా, దోశలకు మాత్రమే ఆ బియ్యం వాడేది, తినేకి లేదు. అంటే అట్లా కాకుండా మంచిగా తినేది ఇవ్వండి. తర్వాత తిండి గింజల ధరలు తగ్గియండి. తర్వాత విద్యా వైద్యం ఉచితంగా అందించండి. మనకు కావాల్సిన మన పిల్లలు చదివించుకునే దానికి డబ్బులు ఖర్చు లేకోకుండా ఉచితంగా చదువు, ఎంతన్నా చదువు, ఫీజులు లేవు అనే విధంగా చేయండి. అదేవిధంగా ఏ హాస్పిటల్కి పోయినా, అపోలో హాస్పిటల్కి పోని, కామినేని హాస్పిటల్కి పోని, కిమ్స్కి పోని, ఈ ఆరోగ్యశ్రీ కాకోకుండా ఎవరిపైనా కూడా ఉచిత వైద్యం మన గుత్తి హాస్పిటల్లో, అనంతపురం హాస్పిటల్లో మనకి ఏ స్కానింగ్లు కావాలన్నా, ఇప్పుడు మనకి ఏ స్కానింగ్ అది సిటీ వాటిల్లో, గుత్తి రూరల్లో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో మన కమ్యూనిస్ట్ పార్టీ శాఖలు, ప్రజా సంఘాల శాఖలు ఏర్పాటు చేసి మన నిర్మాణాన్ని బలోపేతం చేసి ఈ యొక్క డబుల్ ఇంజిన్ సర్కార్ కాదు ఇది, త్రిబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్ అని వాళ్ళు అంటారు. ఎందుకంటే మూడు ఇంజిన్లు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, మోడీ. ఈ త్రిబుల్ ఇంజిన్ సర్కార్ని ఎదుర్కోవాలంటే మనం ఒక బలోపేతమైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించాలా, పేద ప్రజలకి మంచి జరిగేటువంటి పనులు మనం చేయాలా, కష్టజీవులకి మంచి జరిగే పనులు మనం చేపట్టాలా. అందుకు ఈ మహాసభ తోడ్పడాలా. ఈ మహాసభలో ఆ విధంగా పనిచేసి రానున్నటువంటి ఇరవై నాలుగో మహాసభ, ఇరవై ఐదో మహాసభకు వచ్చేసరికి గుత్తిలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో కూడా మన పార్టీ శాఖలు ఉండాలా. గుత్తి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా మన శాఖలు ఉండాలా. ఆ విధమైన లక్ష్యంతో ఈ మహాసభలు జయప్రదం కావాలని, అటువంటి నూతన నాయకత్వాన్ని మీరంతా ఎన్నుకోవాలని రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, కష్టజీవుల పార్టీ సిపిఐ, కష్టజీవుల పార్టీ, కష్టజీవుల పార్టీ, కష్టజీవుల పార్టీ, శ్రమజీవుల పార్టీ, పేదల పార్టీ, రైతుల పార్టీ, కార్మికుల పార్టీ, వ్యవసాయ కార్మికుల పార్టీ, మహిళల పార్టీ. ఈ మహాసభలో మహిళలే ఎక్కువ ఉన్నారు అందరికన్నా అంతా.
దానియేలన్న గారు, ఎరకలప్పన్న గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే నియోజకవర్గ కార్యదర్శి వీరభద్రస్వామి గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సిపిఐ పట్టణ మండల మహాసభలు కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పట్టణ కార్యదర్శి రాజు గారు, ఈ వేదికకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జగదీష్ అన్న గారు, అదేవిధంగా నాతోటి నాయకులు నియోజకవర్గ సహాయ కార్యదర్శులు మహేష్ గారు, రమేష్ గారు, మండల కార్యదర్శి రా రామ్దాస్ గారు, మరి అదేవిధంగా సహాయ కార్యదర్శులు నజీర్ గారు, నరసయ్య నరసయ్య గారు, మహిళా సమైక్య నాయకులు నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు సారాబీ మమతా గారు, పట్టణ మహిళా నాయకురాలు మాబీ గారు, సహా మరో సహాయ కార్యదర్శి మధు గారు, ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులు రామాంజనేయులు గారు, సీనియర్ నాయకులు ఎరుకలపన్న గారు, డానియల్ గారు, షఫీ గారు, మరి అదేవిధంగా రైతు సంఘం నాయకులు వెంకటరాముడు గారు, ఇక్కడ పాల్గొన్నటువంటి మహిళా కామ్రేడ్స్ అందరికి కూడా నియోజకవర్గ పార్టీ తరఫున విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ, మనం ఈరోజు కొత్తగా మహాసభలు జరుపుకోవడంలే గుత్తి పట్టణ మండల మహాసభలు ఘనంగా జరుపుకున్నాం. కానీ పట్టణంలో కానీ దేశంలో కానీ ఈరోజు ఘనంగా జరుపుకుంటున్న మహాసభలు ఘనంగా జరుపుకుంటున్న.